హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజైతే మా పిల్లలు ఈవినింగ్ టైంలో తొందరగా ప్రిపేర్ అయ్యే స్నాక్ చేయమన్నారు. అందుకని నేను ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయి ఈ స్వీట్ బోండాని అయితే రెడీ చేసి ఇచ్చానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ. దీనికోసమని ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో టూ కప్స్ గోధుమ పిండిని వేసుకున్నాను. కొద్దిగా వంట సోడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి ఇలా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టుకొని వన్ కప్పు పం పంచదార వేసుకోవచ్చు. నేనైతే బెల్లంతో చేసుకున్నాను, బెల్లం వేసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ వేసి మరిగించి ఈ వాటర్ని ఇలా ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇలా వాటర్ని పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, ఫస్ట్ అయితే గరిటతో కలుపుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ని వేస్తూ పిండి మొత్తాన్ని బొండాలు వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుంటూ బోండాలు అనేవి వేసుకోవాలండి. ఇలా బోండాలను వేసుకుంటూ అన్నింటినీ ఇలా మీకు నచ్చిన సైజులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నింటినీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెసిపీని ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.